హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈ రీల్ మీకోసమే చేస్తున్నాను. చాలామంది నాన్ వెజ్ తినడానికి చాలా ఇష్టపడుతుంటారు. అలాగే మార్కెట్కి వెళ్ళి ఎలాంటి చేపలు కొనాలి, చికెన్ కొనాలా, మటన్ కొనాలా, చేపలు ఎలాంటి రకం తీసుకుంటే బాగుంటుంది, ఎలాంటి టేస్ట్ బాగుంటుంది అని అయితే మీ కన్ఫ్యూజన్ ఉంటుంది. అలాంటి కన్ఫ్యూజన్ లేకుండా మీకోసం అయితే ఈ రీల్ చే చేస్తున్నాను. వీలైతే సేవ్ చేసి పెట్టుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను ఇలాంటి చేపలు ఫ్రెష్ చేపలు రాగానే వీడియో చేసి పెట్టేస్తాను అనమాట. మీ వరకు రావాలంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, వీటిని తట్టకారులు అంటారనమాట. ఇవి ప్రతిరోజు సందా వాళ్ళకి వెళ్ళి తీసుకొస్తుంటారు. చాలా ఫ్రెష్ చేపలు. ఈ చేపలనే కాదు, రకరకాల చేపలు అయితే తీసుకొస్తూ తీసుకొస్తుంటారు. అలాగే ఇక్కడ హోల్సేల్ రేట్లో ఎక్స్పోర్ట్ అయితే చేస్తూ ఉంటారు అనమాట. మీకు ఎప్పుడైనా చేపలు తీసుకోవాలనుకుంటే, కొనాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా నాకైతే ఒక కామెంట్ చేయండి. అలాగే వీడియో పూర్తి చూసిన తర్వాత నచ్చితే లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ చేపలని గ్రేడ్ చేసి అలాగే అంటే ఒక్కొక్క ఒకే రేటు మీద ఎక్స్పోర్ట్ అయితే చేస్తుంటారు. అలాగే మీకు తక్కువ కావాలన్నా ఎక్కువ కావాలన్నా ఎన్ని చేపలు కావాలన్నా ఇక్కడ నుంచి అయితే మీరు కొనుక్కొని వెళ్ళొచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసారు కదా, చేపలని ఇవన్నీ మిక్స్డ్ చేపలు అనమాట. ఇంకా ఎక్స్పోర్ట్కి రెడీగా ఉన్నాయి. ఒక చేపలు అయితే అక్కడ వేరేగా కాటా అయితే అవుతున్నాయి. ఇక్కడ మీరు చూసారు కదా, తేకులు అలాగే తాలేపార్లు రకరకాల చేపలు అయితే సందవాళ్ళకు పడుతూ ఉంటాయి. ఇవి చాలా టేస్టీగా అయితే ఉంటాయి. ఈ చేపలు కొనుక్కెళ్ళడం కోసం సావుకారులు అంతా రెడీగా అయితే ఉంటారనమాట. బోట్లు బోట్లు వస్తే ఎప్పుడు కొనుక్కెళ్దామని. ఫ్రెండ్స్, మీకు కూడా కావాలంటే కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించింది అయితే కామెంట్ చేసి లైక్ చేయండి. అంతకంటే ముందు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీకు కూడా మంచి చేపలు తినాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మా ఊరికైతే విజిట్ చేసేయండి.